కెనడాలో విద్యాభ్యాసం చేయాలనుకునే భారతీయ విద్యార్థులకు పెద్ద షాక్ తగిలింది. తమ దేశంలో చదువుకోవడానికి ఇచ్చే స్టడీ పర్మిట్లలో కెనడా దాదాపు ముప్పై ఒక్క శాతం కోత విధించింది. రెండు వేల ఇరవై నాలుగు తొలి త్రైమాసికంలో నలభై నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు పర్మిట్లు మంజూరు చేయగా రెండు వేల ఇరవై ఐదులో అవి ముప్పై వేల ఆరు వందల నలభైకే పరిమితమయ్యాయి. ఇది గతంతో పోల్చుకుంటే ముప్పై ఒక శాతం తక్కువ. రెండు వేల ఇరవై మూడులో మొత్తంగా కెనడా ఆరు లక్షల ఎనభై ఒక వేల నూట యాభై ఐదు స్టడీ పర్మిట్లు జారీ చేయగా అందులో భారత్కే రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల నలభై ఐదు దక్కాయి. అయితే రెండు వేల ఇరవై మూడు నుంచి అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్యను గణనీయంగా తగ్గించాలని కెనడా ప్రభుత్వం నిర్ణయించడంతో స్టడీ పర్మిట్ల సంఖ్య తగ్గిందని పలువురు నిపుణులు అభిప్రాయపడ్డారు. భారీ స్థాయిలో వలసలు ఉండడంతో పాటు గృహాల లభ్యత క్రమంగా తగ్గడంతో విద్యార్థుల పర్మిట్ల విషయంలో నియంత్రణ విధించాలని కెనడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తాజాగా ఇదే అంశాన్ని ఆ దేశ ప్రధాని మార్క్ కార్నీ ప్రస్తావించారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి దేశ జనాభాలో విదేశీ విద్యార్థులు, ఉద్యోగుల సంఖ్య ఐదు శాతానికి మించకుండా చూడాలని నిర్ణయించినట్లు తెలిపారు. దీన్ని సాధించేందుకు రెండు వేల ఇరవై ఐదుకు ఐఆర్సీసీ విద్యార్థి పర్మిట్లను నాలుగు లక్షల ముప్పై ఏడు వేలకు కుదించింది. స్టడీ పర్మిట్లు పొందాలనుకునే వారికి నిబంధనలు కఠినతరం చేసింది.